కొల్చారం ఎస్ఐ మహమ్మద్ గౌస్ను ఆదర్శంగా తీసుకుని యువకులు విధి నిర్వహణ చేపట్టాలని ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి అన్నారు. రిటైర్మెంట్ వయసులోనూ ఆరోగ్యవంతంగా పూర్తిస్థాయి ఫిట్నెస్తో విధులు నిర్వహించడం ఎస్ఐ గౌస్కే సాధ్యమన్నారు. పోలీసు విధుల్లో చేరిన కొత్తలో యువ పోలీసు అధికారులు ఎలాంటి ఫిట్నెస్ను కలిగి ఉంటారు, రిటైర్మెంట్ వయసులోనూ కూడా ఎస్ఐ గౌస్ అలాంటి ఫిట్నెస్ను కలిగి ఉండడం అసాధారణమన్నారు. విధి నిర్వహణలో అంకిత భావంతో పనిచేస్తూ తోటి ఉద్యోగులకు ఆదర్శప్రాయుడుగా ఎస్ఐ గౌస్ నిలిచాడన్నారు. ఈ సందర్భంగా కొల్చారం పోలీస్ స్టేషన్లో రికార్డులను ఎస్పీ పరిశీలించారు. పోలీస్ స్టేషన్ ఆవరణ పచ్చదనంతో నిండి ఉండడంతో పాటు పరిశుభ్రతతో ఉండడం పట్ల ఎస్పీ స్థానిక సిబ్బందిని ఎస్ఐని అభినందించారు. స్టేషన్లో పెండింగ్లో ఉన్న కేసుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. కేసులు త్వరితగతంగా పరిష్కారం అయ్యేలా చూడాలన్నారు. రోడ్డు ప్రమాదాలు జరగకుండా డ్రంక్ అండ్ డ్రైవ్ చేపట్టాలని సిబ్బందికి సూచించారు. రోడ్డు ప్రమాదాల నివారణ కోసం కలెక్టర్తో మాట్లాడి మెదక్ హైదరాబాద్ జాతీయ రహదారిపై ప్రమాద సూచికలు ఏర్పాటయ్యేలా చూస్తామన్నారు. మండలంలోని మండలంలోని ఏడుపాయల సమీపంలో ఉన్న ఘనపూర్ ప్రాజెక్టు మంజీరా నదిలో తరచూ ప్రజలు నీట మునిగి చనిపోతున్నారని, ఏడుపాయలకు వచ్చే భక్తులు నదిలో లోతులు తెలవక ఎక్కడ దొరికితే అక్కడ నదిలోకి దిగడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని, ప్రజలు నదిలోకి వెళ్లకుండా ఎండోమెంట్ నీటిపారుదల శాఖ ఆధ్వర్యంలో నదిపై వద్ద చెక్ జాముల వద్ద ఘనపురం ఆనకట్ట వద్ద ఫెన్సింగ్ ఏర్పాటు చేసేలా చర్యలు చేపట్టినట్లు తెలిపారు. మండలంలోని అన్ని గ్రామాలలో ఉన్న సీసీ కెమెరాలు మరమ్మతు పనులు ఆయా గ్రామ పంచాయతీలలో చేపట్టాలన్నారు.
కేసులు సక్రమంగా ఇన్వెస్టిగేషన్ చేస్తుందా లేదా, తర్వాత పోలీసింగ్ ఎట్లుంది, తర్వాత పోలీస్ సిబ్బంది యొక్క ఇండివిజువల్ పనితనం ఎట్లుంది, అవన్నీ కూడా కోర్టు డ్యూటీ ఎట్లా చేస్తున్నారు, తర్వాత ఈ vehicle checking, drunk and driving, road accidents ఎట్లున్నాయి, వీటన్నిటి మీద కూడా క్రైమ్ మీద అన్నిటి మీద కూడా క్షుణ్ణంగా చెక్ చేయడం, అది చూసి చెక్ చేయడం జరిగింది. అంటే ఇష్యూ అది పెద్ద సమస్య. అంటే ఎవ్రీ ఇయర్ ఒక ఇరవై నుంచి ముప్పై మంది చనిపోతారంట. ఇక దాన్ని మరి ఫర్దర్గా అట్లాంటివి జరగకుండా కోసం మేమైతే మా వంతు మేము కృషి చేస్తున్నాము పోలీస్ డిపార్ట్మెంట్. కానీ దానికి ఇంకా చాలా వర్క్ చేసేది ఉందంట. ఆడ స్విమ్మర్స్ని పెట్టాలా, తర్వాత అన్ని ప్లేసెస్కి యాక్సెసిబిలిటీ లేకుండా చేయాలి. ఏడంటే ఆడ ఓపెన్ ఉంది కదా, ఎక్కడంటే అక్కడ తెలవక దిగుతారో, అది ఎంత లోతుందో తెలియదు, పిల్లలు దాంట్లో మునిగి చనిపోతారంట. అట్లాంటి ప్లేసెస్ అన్నిటికి కూడా కొన్ని భద్రత పెట్టే విధంగా మేమైతే చెప్పాము. ఆ టెంపుల్ ఈఓకి, తర్వాత అక్కడ ఉన్న మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా క్లియర్ చూపించామంట. వాళ్ళు చేస్తారు అనుకుంటున్నాము. చేయకపోతే మళ్ళీ ఒకసారి అవసరం ఉంటే కలెక్టర్ గారి దృష్టికి తీసుకోవడం, తర్వాత అవసరం ఉంటే ఇంకా మన ఎండోమెంట్ మినిస్టర్ దృష్టికి కూడా తీసుకుపోయి దాన్ని అక్కడ ఫర్దర్గా ఏంటంటే మనిషి చనిపోవద్దు అనేది మా పోలీస్ డిపార్ట్మెంట్ మా మేము అనుకున్నాం అట్లా ఎందుకంటే ఇక్కడికి వచ్చింది పబ్లిక్ దర్శనం కోసం వచ్చి చనిపోవడానికి కాదు కదా. పాపం తెలవక వాళ్ళు ఆ లోతు ఎంత ఉందో తెలియదు, అది ఎక్కడ ఏ ప్లేసో తెలియదు, ఇవన్నీ ఉన్నాయి.
వాళ్ళు కొత్త వాళ్ళే చనిపోతారు సార్ ఇక్కడ.
మేమైతే కృషి చేస్తున్నాం, దాని తగ్గట్టుగా అందరు కూడా ఇన్వాల్వ్ అయ్యి చేస్తే డెఫినెట్గా మనం ఫర్దర్గా అమాయకులు ఎవరు చనిపోకుండా చూడాలి.
కొద్దిగా బోర్డులు కూడా పెట్టియాలి సార్, అవగాహన బోర్డులు
పెట్టేయాలి, పెడతాం. ఎంత పెట్టినా ఈ కంటిన్యూ కాదు అసలు, దాని పర్మిట్ మనుషులే ఉండాలి, ఆడ మనుషులు ఉండాలి, వాటికి పోకుండా చేయాలి.
ఉండాలి.
ఆ తర్వాత అన్ని రకాల చర్యలు తీసుకోవాలి. పబ్లిక్ గ్రామ పంచాయతీ చేయాలి, గ్రామ పంచాయతీ చేయాలి, మాకేం బడ్జెట్ రాదు.
లేదు సార్, మధ్యలో సార్ అది ఇక్కడ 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 మధ్యలో ఉంది సార్.